రాష్ట్రంలో మధ్యతరగతి ప్రజల కోసం, చిరు ఉద్యోగుల కోసం, సామాన్య మానవుడు కూడా అత్యంత హంగులలో ఇల్లు నిర్మించుకునే విధంగా సౌకర్యాలు కలిగించాలని చెప్పి ఎంఐజీ లేఅవుట్స్ అని స్టార్ట్ చేయడం జరిగింది. రాష్ట్రంలో పైలట్ ప్రాజెక్ట్స్గా కొన్ని తీసుకోవడం, అందులో రాయచోటి కూడా తీసుకోవడం, రాష్ట్రంలోనే నెంబర్ 1గా ఫస్ట్ ఫేజ్లోనే 30 ఎకరాలలో దాదాపుగా 290 మందికి అక్కడ ప్లాట్ అలొకేట్ చేసి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ దగ్గర నుంచి అత్యంత అద్భుతమైనటువంటి గేటెడ్ కమ్యూనిటీలో ఏ రకమైన ఫెసిలిటీస్ ఉంటాయో పార్క్స్ అన్ని కూడా అవన్నీ కూడా అక్కడ ఏర్పాటు చేసుకోవడంతో పాటు రింగ్ రోడ్ నుంచి 2.8 కిలోమీటర్స్ డైరెక్ట్ గా 2 నిమిషాలు లేఅవుట్కి చేరుకునే విధంగా రోడ్ అతి అద్భుతంగా 10 కోట్లతో వేయడంతో పాటు రింగ్ రోడ్ నుంచి ఎంఐజీ లేఅవుట్ వరకు లైటింగ్ సిస్టమ్ కూడా త్వరలో పెట్టబోతున్నాం. అక్కడ ఒక అద్భుతమైనటువంటి కాలనీగా నిర్మింపబడుతుంది. మొట్టమొదట ఇప్పుడు 30 ఎకరాలు, ఇప్పుడు మళ్ళీ 20 ఎకరాలు కూడా కేటాయించడం జరిగింది. 50 ఎకరాలలో ఇంకా భవిష్యత్తులో కూడా ఇవన్నీ కూడా అయిపోతే ఇంకొక 30 ఎకరాలు కూడా అక్కడ ఇచ్చి ఒక అద్భుతమైనటువంటి ప్రాంతంగా ఆ ప్రాంతాన్ని తీర్చిదిద్దేదానికి మధ్యతరగతులు అంటే ఈరోజు ఒక 5 సరాల స్థలం కొనాలంటే లక్షలు అయిపోయిన రోజులలో తక్కువ కాస్ట్తో అక్కడ సామాన్య మానవుడికి కూడా వచ్చే విధంగా, అందులో ఎంప్లాయీస్ కూడా గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళపైన ప్రేమతో వాళ్ళు 10% వాళ్ళు కేటాయించే విధంగా కూడా జీవో కూడా వేయడం జరిగింది. వాళ్ళందరికీ ఏదైతే ప్రామిస్ చేశారో ఆధునిక సౌకర్యాలతో అక్కడంతా కూడా ఒక మంచి లేఅవుట్గా తీర్చిదిద్దే ప్రయత్నం జరుగుతుంది. అందులో భాగంగా చాలా వరకు కూడా పనులు పూర్తి చేయగలిగినాం.